చూడండి గాయ్స్, ఫుడ్ అయితే ఎలా తింటుందో. నాకైతే చాలా ఆశ్చర్యం వేసింది. వీడియో అన్నది చాలా దగ్గర నుంచి తీసానన్నమాట. ఇది గాని కరిస్తే చాలా ప్రమాదం. అందుకే కొంచెం జాగ్రత్తగా అయితే నేను వీడియో తీయడం జరిగింది. నేను ఒక చోట కూర్చొని తింటూ ఉంటే నేను కూడా తింటా అని నా పక్క నుంచి అయితే వచ్చేసింది. కానీ నాకు చాలా భయం వేసింది. షాకింగ్ విషయం ఏంటంటే నాకైతే ఎటువంటి హాని అయితే చేయలేదు. భయపడి వెంటనే నేను లేచి నించున్నాను. ఇక దాని పని చూడండి, నన్ను లేపేసి తనైతే తింటుంది చూడండి. ఈ జీవిని నేనైతే దగ్గర నుండి చూడడం ఇదే ఫస్ట్ టైం అన్నమాట. మీరు కూడా ఫస్ట్ టైం చూస్తుంటే కామెంట్ అయితే చేయండి. జంతువుల్లో కూడా మనం తనకి హాని చేస్తే మమ్మల్ని కూడా హాని చేస్తాయి. నేను తన్ని ఏమీ చేయలేదు, తను కూడా నాకు ఏమీ చేయలేదు. ఇద్దరు చాలా ఫ్రెండ్స్ అయినామన్నమాట. నన్ను క్లోజ్గా వీడియో తీయమని చెప్పింది, అందుకని వీడియో తీసిన. వీడియో నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయి మావా.